ఏంటంటే మంచి గేదెలు ఎంచుకోవడం మంచిది. 1,00,000 రూపాయల నుంచి ఎవరన్నా కొత్త డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే కానీ 1,00,000 రూపాయల నుంచి ఎంచుకుంటేనే మంచి పాలైతే బాగుంటుందండి.
హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను veeralova dairy farm దగ్గర ఉన్నాను రాజమండ్రిలో. ఈరోజు ఇక్కడ లోడ్ వచ్చిందనేసి బ్రదర్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, ప్రజెంట్ గేదెల ధరలు ఎట్లా ఉన్నాయో అడుగుదాము. బ్రదర్ ఒకసారి మీ పేరు అడ్రస్ చెప్పండి.
నమస్తే ఆంధ్ర తెలంగాణ పాడేలు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం veeralova dairy farm నుంచి మాట్లాడుతున్నానండి. మరి మా దగ్గర ఒక 25 గేదెలు కొత్త లోడ్ వచ్చిందండి.
ఓకే, ఎట్లా ధరలు ఎట్లున్నాయి బ్రదర్?
ధరలు 1,00,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయండి మా దగ్గర.
అంటే ఇక్కడ కొంతమంది 80,000 90,000 అట్లా కూడా గేదెలు ఉన్నాయనేసి చెప్తున్నారు కదా, అవి మీ దగ్గర లేవా? 80,000 90,000 అట్లాగా?
80,000 90,000 అనేది ఉంటాయి కానండి, ఆ ధరలు మనకి సూట్ అవ్వండి. ఆ ధరలో గేదెలు మనకి సూట్ అవ్వండి. మా దగ్గర ఎప్పుడు కూడా నెంబర్ 1 క్వాలిటీ బర్రెలు అయితే ఉంటాయండి. గ్రేడెడ్ ముర్రా కాబట్టి 80కి 90కి వచ్చేస్తుంది కానండి, కానీ అవి పాలు అంతగా ఆశించినంత మేరకు పాలు అయితే అవ్వదండి. అందువల్ల ఏంటంటే మంచి గేదెలు ఎంచుకోవడం మంచిది. 1,00,000 రూపాయల నుంచి ఎవరన్నా కొత్త డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే కానీ 1,00,000 రూపాయల నుంచి ఎంచుకుంటేనే మంచి ధరలు బాగుంటాయి, పాలు అయితే బాగుంటుందండి. ధర 1,00,000 నుంచి 1,40,000 వరకు పెట్టుకున్నట్లయితే రైతు తనకి పాలు దిగుబడి ఆశించిన స్థాయిలో వస్తుందండి.
బ్రదర్ ఇప్పుడు 80,000కు 90,000కు ఇక్కడ గేదె ఉందా మీ దగ్గర అయితే లేదా?
అవి లేవండి అసలు. నేను ఏం చెప్పాలంటే 80,000 90,000కి గేదెలే లేవు. ఆ గేదెలు ఉన్నాయని రప్పించడం కూడా ఇబ్బందే.
ఇప్పుడు ముర్రాకు గ్రేడ్ ముర్రాకు తేడా ఏంటి బ్రదర్? ముర్రా గేదెలు ఎక్కువ పాలిస్తాయా, గ్రేడ్ ముర్రా గేదెలు పాలిస్తాయా?
ముర్రా గేదెలు ఎక్కువ పాలు ఇస్తాయండి. Pure quality number 1 quality Murrah గేదెలు ఎంచుకున్న వాళ్ళకి మంచి పాలు దిగుబడి ఉంటుందండి. గ్రేడెడ్ ముర్రా ఎంతైనా దానికి తక్కువే అండి. పూర్తి పాలు అయితే ఇవ్వదు. 8 లీటర్ల పాలు అవ్వాలంటే కష్టమండి గ్రేడెడ్ ముర్రాతో.
ఇప్పుడు బన్నీ జాఫరాబాద్ క్రాస్ అంటారు కదా, అవి ఉంటాయా లేకపోతే అవి తక్కువనే ఎప్పుడైనా రేర్గా మాత్రమే ఉంటాయి?
బన్నీ జాఫరాబాడి కూడా వస్తుంటాయండి.
వస్తాను.
అంటే ఎక్కువ ఎక్కువ ఉండవు, బన్నీ జాఫరాబాడి కూడా తక్కువ ఉంటాయి. మా దగ్గర ఎక్కువ ముర్రా ఉంటుందండి, ఎక్కువ శాతం ముర్రా ఉంటుందండి.
ఇప్పుడు ఫ్యాట్ పర్సంటేజ్ ఫ్యాట్ చూసుకుంటే ఇప్పుడు ముర్రాలు ఎక్కువ ఉంటుందా, గ్రేడ్ ముర్రాలు ఎక్కువ ఉంటుందా, నాటు ఫారంలు ఎక్కువ ఉంటుందా, ఏ దాంట్లో ఎక్కువ ఫ్యాట్ పర్సెంటేజ్? అంటే కొంతమంది రైతులు డైరీ ఫామ్లో కోసుకుంటారు కదా, వాళ్ళకి ఏ బ్రీడ్ బెటర్ బ్రదర్?
ముర్రా బెటర్ అండి, ముర్రా బెటర్ అండి.
ముర్రానే బెటర్. ఎంతవరకు వస్తుంది బ్రదర్ ఫ్యాట్ అందాజుగా?
ఫ్యాట్ నాకు 10 వస్తుందండి.
ఓ 10 వస్తుందా?
8 to 10, 8 to 10 అలా వస్తుందండి.
9 10 8 to 10.
అన్నీ ఒకలా రావు కదండి. పూర్తి ముర్రా ఎంచుకున్నా కూడా 10 రావాలని ఏమి లేదు. అది 8 రావచ్చు, 6 7 కూడా రావచ్చు.
ఒక్కొక్క గేదె దగ్గర ఒక్కొక్క రకంగా ఫ్యాట్ ఉంటుంది.
ప్యాట్ వస్తుందండి. అన్ని గేదెలు కూడా ప్యాట్ అంటే నమ్మకం ఉండదండి. ముర్రా అన్నా కూడా పేట ఉంటాయండి. ముర్రా అంటే ఎక్కువగా పేట వస్తుంది.
ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఏ ఏ విషయాలు తెలుసుకొని కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలి బ్రదర్?
ఇప్పుడు గేదెలు ఎంచుకునేప్పుడు రైతు ఎంచుకునేప్పుడు గేదెలు మంచి అట్టర్ క్వాలిటీ ఉందా లేదా, దానికి పాల పొదుగు ఎలా ఉంది, దాని లైన్ ఎలా ఉంది, దాని పాలనర ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలండి. నేను అది బలమైన గేదా కాదా అది చూసుకోవాలండి. గేదె కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళన్నా గేదెని బాగా మంచి గేదె కాదా అది ఎంచుకునేప్పుడు దానికి పాలనరాలు ఉన్నాయా లేదంటే అండర్ లైన్ ఎలా ఉంది అని చూసుకోవాలండి. దానికి పాల పొదుగు ఎలా ఉంది అన్ని చూసుకున్న తర్వాతే గేదెని కొనుగోలు చేసుకోవాలండి.
ఒకవేళ కొత్తగా పెట్టుకునే రైతులకు తెలియకపోతే ఒకవేళ తెలుసున్న వాళ్ళని తీసుకొచ్చుకుంటే మంచిదండి.
అంటే
తెలుసున్న వాళ్ళు తీసుకొచ్చుకుంటే మంచి క్వాలిటీ గేదెలు ఎంచుకుని తీసుకెళ్ళడానికి బాగుంటుందండి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్లు స్టార్ట్ చేసుకోవచ్చా? అంటే ఏ సీజన్లో స్టార్ట్ చేసుకుంటే బెటర్ బ్రదర్? అంటే ఇప్పుడు వర్షాకాలం ఉంటుంది, ఎండలకాలం ఉంటుంది, చలికాలం ఉంటుంది. ఈ మూడు సీజన్లలో ఏ నెలలో ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటే గేదెల ధరలు తక్కువ ఉంటాయి, ఎప్పుడు స్టార్ట్ చేసుకోవడం బెటర్?
ఇది సీజన్ ఇప్పుడే స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ధరలు కూడా బాగా తక్కువగా ఉంటాయండి. ఇప్పుడు గేదెలు కూడా ఎక్కువ వస్తాయండి మనకి మార్కెట్లో. ఇప్పుడు గేదెలు ఎక్కువ ఉంటాయండి. గేదెలు ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే రేట్లు కూడా తక్కువ ధరలో ఉంటాయండి. ఆ తక్కువ ధరలో వచ్చినప్పుడు రైతు ఒక 5 గేదెలు వేసుకుంటే రైతు 7 గేదెలు వేసుకున్నాక అవకాశం ఉంటుందండి. ఉత్తి సీజన్లో మామూలు ఎండాకాలం వేసవికాలంలో అయితే ఒక 5 గేదెలు కొనుక్కున్నప్పుడు ఇప్పుడు 7 గేదెలు వచ్చేస్తాయండి అదే ధరకి. అదే ధరకి 7 గేదెలు వస్తాయండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు పాలు కూడా బాగుంటాయండి. ఇప్పుడు నుంచి పిండుకుంటే పాలు కూడా బాగా ఇస్తాయండి. ఇప్పుడు ఈ సీజన్లో అయితే గడ్డి కూడా మేము వేసుకునే కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. ఈ సీజనే బెటర్ అండి, అనుకూలంగా ఉంటుంది. రైతు కొత్త వాళ్ళు వేసుకునే వాళ్ళు ఎవరికైనా అయితే ఈ సీజనే అనుకూలంగా ఉంటుందండి.
బ్రదర్ ఇప్పుడు పాడి గేదెలు తీసుకోవడము అంటే పాడి గేదెలు తీసుకోమంటారా, నిండు సుడి గేదెలు తీసుకోమంటారా? ఒక 10 గేదెలు తీసుకోవాలనుకుంటే ఎలాంటి ఎన్ని తీసుకోవాలి బ్రదర్?
అవి సగం ఇవి సగం తీసుకుంటే మంచిదండి. ఒక 10 గేదెలు తీసుకుని రైతు తెచ్చుకున్నా అనుకున్నప్పుడు ఒకేసారి పాడి గేదెలను పట్టుకెళ్ళిపోకూడదు, ఒకేసారి 10 సూడి గేదెలు పట్టుకోకూడదు. ఒక 5 ఇవి 5 ఇవి తీసుకుని ఉంటే, ఎందుకంటే సేవ చేయాలండి దీనికి.
ఎందుకు బ్రదర్?
ఇది కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయలేమండి ఒకేసారి. ఇప్పుడు పాత వాళ్ళు ఎవరన్నా అనుకోండి, వాళ్ళు ఎలా తీసుకున్నా పర్లేదు, వాళ్ళ దగ్గర అవి ఇవి కూడా ఉంటాయి. సూడి గేదెలే 10 పట్టుకుపోయినా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇది ఒకేసారి ఈనేస్తా ఉంటాయి, వీటికి చేయలేము. అందుకని 5 సగం 5 తీసుకుంటే సగం ఇవి తీసుకోవాలి సార్. అలా తీసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది.
ఓకే. అంటే ఒక 10 గేదెలు ఇప్పుడు ఎవరైనా సరే ఒక 10 గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకుని అనుకునే వాళ్ళు ఒక 5 గేదెలు ఫస్ట్ తీసుకుని ఒక 5 గేదెలు తీసుకోవడం బెటర్, లేకపోతే అట్ ఏ టైం మొత్తం తీసుకున్నా సరిపోతుంది అంటారా?
5 గేదెలు ముందు తీసుకెళ్తే మంచిదండి. 5 గేదెలు ముందు తీసుకుని వెళ్ళి సగం అయ్యి సగం ఇవి తీసుకుని వెళ్ళినట్లయితే మంచిగా ఉంటుందండి. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళకి వరకే ఇదండి. ఇది పాత వాళ్ళకి నేను చెప్పట్లేదు, కొత్త వాళ్ళకే చెప్తున్నాను. 5 గేదెలే తీసుకోండి. ఎవరన్నా తీసుకునే వాళ్ళు 5 గేదెలు తీసుకోండి. అందులో రెండో మూడో పాడి గేదెలు వేయండి, ఉన్నాయి సూడి గేదెలు వేయండి. ఇవి తీసుకెళ్ళి ఇవి దీన్ని మీరు చక్కగా చూసుకున్న తర్వాత మీ కెపాసిటీని బట్టి, మీరు వర్కర్ అవైలబిలిటీని బట్టి మరో 5 గేదెలు వేసుకోవడమా లేదనేది తర్వాత ఆలోచించిన మీ ఆలోచన అప్పుడు చేయండి.
ఓకే. మీ దగ్గర గేదెలు తీసుకుంటే గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ?
మా దగ్గర గేదెలు తీసుకుంటే దార్ల బెండ పోయినా బుడ్లమై వచ్చినా మేము చెప్పిన పాలు ఇవ్వకపోయినా మాతే పూర్తి గ్యారెంటీ అండి. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా గేదె మీద తిరిగి మీరు మాకు ఆ గేదెని వదిలిపెడిస్తే మరో గేదెని మీకు రిటర్న్ వేస్తాను. లేదు కదా గేదె కూడా వద్దనుకున్నారు కదా, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం.
ఓకే. ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 1,10,000 ఆ రేంజ్లో గేదె కొంటే నెక్స్ట్ టైం గేదె తీసుకునేటప్పుడు 100% వాళ్ళు 1,20,000 1,30,000 చెప్తారు తప్ప అంతకంటే తక్కువ చెప్పరు అనేసి అంటారు.
అదే అదే అన్న.
అది ఎంతవరకు నిజం బ్రదర్?
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొనేటప్పుడు 1,10,000 1,10,000 1,00,000 రూపాయలు ఎట్టి గేదె నువ్వు అన్న తర్వాత ఇప్పుడు వచ్చేసి 1,50,000 1,40,000 అమ్మి గేదెని ఇమ్మంటే అది ఇవ్వడానికి అవ్వదు కదా సార్. అతను ఎంత ధర అయితే ఎట్టుకున్నాడో ఆ ధరలో గేదెని ఎంచుకోవాలి, అలాంటి గేదెని ఎంచుకోవాలి. మళ్ళీ మా దగ్గర 1,10,000 ఎట్టున్న గేదె ఇంకా చాలా ఉన్నాయి, ఆ గేదెని ఎంచుకోవాలి. ముందు 1,10,000 ఎట్టుకున్న గేదెని తీసుకున్న తర్వాత మళ్ళీ 1,50,000 గేదెని ఇమ్మంటే ఇవ్వలేం కదా సార్.
అట్లా అడుగుతారా?
అట్లా అడుగుతారు. అట్లా అడిగినప్పుడు ఏంటంటే ఆ గేదె తీసుకున్నప్పుడు దానికి కొంచెం ఎక్స్ట్రా ధర ఇచ్చేసి తీసుకోవచ్చు, అది తీసుకోవచ్చు. ఇదే నేనే వద్దంటలేదు. ఇది 1,10,000 ఎట్టు కొన్నావు, అది 1,04,000 ఖరీదు. అప్పుడు ఉన్న ఎక్స్ట్రా 30,000 ఇచ్చేసి తీసుకోవాలి. లేదు కదా 1,10,000లోని తీసుకొని నాకేం డబ్బులు ఇవ్వక్కర్లేదు, అదే గేదెని మళ్ళీ తీసుకోవచ్చు, ఇంకో గేదెని ఆ ధరలో గేదెని చూసుకోవాలి.
అట్లా కూడా అడుగుతుంటారా ఎవరన్నా వచ్చి ఆ గేదెని ఇవ్వమని?
అలా అడుగుతుంటారు, అలాగే అడుగుతుంటారు. అలా అడిగినా అవదు కదన్నా అది. లేదంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు అట్టుకుపోవడమే.
ఇస్తారా? అట్లా కూడా ఇస్తారా బ్యాక్?
ఇచ్చేస్తాం అన్న. మరి వాళ్ళ గేదెలు నచ్చకపోతే మనం ఇంకేం చేస్తాం?
సో చూసుకోవచ్చు, బ్రదర్ చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి బ్రీలలో మీకు 4 రకాల బ్రీలు ఉంటాయి. ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాద్. జాఫరాబాద్లో బ్రదర్ ప్యూర్ జాఫరాబాద్ ఇక్కడ దొరకవు కదా?
ప్యూర్ జాఫరాబాదీ దొరుకుతుంది, క్రాసింగ్ దొరికిద్ది. మన దగ్గర క్రాసింగ్ ఎక్కువ దొరికిద్ది అన్న. ప్యూర్ జాఫరాబాదీ అయితే రాదు,
ఇటు ఇక్కడ ఆంధ్రాలో కూడా అసలు జాఫరాబాద్ గేదెలు మ్యాక్సిమం ఉన్నాయి.
ఎక్కడ ఉండదన్న. ఆంధ్రాలో ఎక్కడ ఉన్నదని చెప్పినా కూడా అది ఫేకే, కానీ అదైతే నిజం కాదు. క్రాసింగ్ దొరికిద్ది అన్న.
క్రాసింగ్ ఓన్లీ జాఫరాబాద్ క్రాసింగ్.
క్రాసింగ్ జాఫరాబాదీ అయితే క్రాసింగ్ ఉంటుంది ఇక్కడ, ఆంధ్రాలో అయితే దొరకదు.
మొత్తం ఎక్కడైనా సరే ఆంధ్రాలో మొత్తం జాఫరాబాద్ చెప్తారు.
ఆంధ్రాలో ఎక్కడ కూడా జాఫరాబాదీ దొరకదన్న.
ఎందుకు బ్రదర్ జాఫరాబాద్ ఇక్కడ ప్రిఫర్ చేయరు ఎక్కువగా?
ఇక్కడ జాఫరాబాదీ మనకేం సూట్ కాదన్న. ఇది ఈ జాఫరాబాదీ ఎవడో తోలుకురా, ధరలు కూడా బాగా ఎక్కువ కాదన్న, అది మరీ బాగా ఎక్కువ. అది ఆ ధరలు ఎక్కువ మీద మనం ఇక్కడ ఎవరు కూడా తీసుకురారు, అవ్వదు కూడా అది.
ఓకే.
చూడొచ్చు, వీళ్ళ డైరీ ఫామ్లో ఉన్న గేదెలు అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు ఉన్నాయనేసి చెప్తున్నారు. Second lactation buffaloes and third lactation buffaloes. పాడి గేదెలకైతే పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి veeralova dairy farm వాళ్ళు చెప్తున్నారు. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి గేదెల వివరాలు మీకు చెప్తారు. వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు అంట. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు వాళ్ళ డైరీ ఫామ్లో ఉన్న గేదెలు చూపించి మీకు గేదెల వివరాలు చెప్తారు. మీకు నచ్చితేనే మీరు బయలుదేరి వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకోవచ్చు. పాడి గేదెలకైతే దగ్గరుండి పాలు చూసుకొని వాళ్ళు ఎన్ని లీటర్ అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. మీరు సాటిస్ఫై అయితే గేదె దగ్గర స్టఫ్ ఉందని. వీళ్ళ డైరీ ఫామ్లో మీడియం సైజు, హెవీ సైజు రెండు సైజు గేదెలు ఉన్నాయి. ఎవరికైనా కానీ సరే గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9381429822 అండ్ ఇంకో నెంబరు 9652973971. ఆ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేసుకోవచ్చు. నిండు సూడి గేదెలు ఉంటాయి, పాడి గేదెలు ఉంటాయి. ఒక వారం 10 రోజులు 15 రోజులలో ఈనే గేదెలు ఉంటాయి. ఈని జున్ను పాలు 2 రోజులు, వారం రోజులు, 10 రోజులైన గేదెలు ఉంటాయి. ఏ గేదెలు కావాలనుకుంటే ఆ గేదెలు కొనుగోలు చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయంట ఇక్కడ. ఎక్కడికి కావాలనుకున్నా కానీ ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎంత దూరమైనా కానీ సరే. ఇంకా మీకు గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.